పేరుకు మలయాళ నటుడైన మహానటి, సీతారామం, లక్కీ భాస్కర్ లాంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యాడు దుల్కర్ సల్మాన్. అతను తమిళ, తెలుగు భాషల్లో నటించిన కాంతా మీద కూడా మంచి అంచనాలే నెలకొన్నాయి. రానా దగ్గుబాటితో కలిసి దుల్కర్ స్వయంగా ఈ చిత్రాన్ని నిర్మించడం విశేషం. కొత్త దర్శకుడైన సెల్వమణి సెల్వరాజ్ రూపొందించిన కాంతా ఈ రోజే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ చిత్రం అంచనాలకు తగ్గట్లే ఉందా? తెలుసుకుందాం పదండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. 1950 ఆ ప్రాంతంలో పెద్ద హీరోగా ఎదిగిన ఎంకే మహదేవన్ అంటే దుల్కర్ సల్మాన్కు తన గురువైన అయ్యా సముద్రకనితో విభేదాలు వస్తాయి. తానే అవకాశం ఇచ్చి ప్రోత్సహించిన మహదేవన్ తన చెప్పు చేతల్లోనే ఉండాలని అయ్యా ఆశిస్తాడు. కానీ పెద్ద స్టార్ అయ్యాక మహదేవన్ గురువు అభీష్టానికి వ్యతిరేకంగా నడుచుకోవడంతో ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తి కలిసి చేస్తున్న శాంత అనే సినిమా ఆగిపోతుంది. అయితే కొన్నాళ్ల తర్వాత మార్టిన్ అనే నిర్మాత వీళ్ళిద్దరిని ఒప్పించి తిరిగి సినిమాను పట్టాలెక్కిస్తాడు. కొత్త హీరోయిన్ అయిన కుమారి అంటే భాగ్యశ్రీ ఆ సినిమాలోకి అడుగు పెడుతుంది. అయ్య మనిషి అయిన ఆమెతో మహాదేవన్ ప్రేమలో పడతాడు. మరోవైపు గురు శిష్యుల మధ్య గొడవలతోనే ఈ సినిమా ముందుకు సాగుతుంది. సినిమా చివరి దశకు వచ్చేసరికి విభేదాలు తీవ్రమై పీటముడి బిగుస్తుంది. అంతలోనే ఊహించని పరిణామం చోటు చేసుకుంటుంది. ఆ పరిణామం ఏంటి? ఇంతకీ ఈ సినిమా పూర్తయిందా లేదా? అప్పటికే పెళ్లి చేసుకున్న మహదేవన్కు కుమారితో సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లగలిగాడా? ఈ ప్రశ్నలకు తెరపైన సమాధానం తెలుసుకోవాలి. 1950 ప్రాంతంలో నడిచే ఒక వైవిధ్యమైన కథ. సినిమా తీయడం మీద ఒక సినిమా. దుల్కర్ సల్మాన్, సముద్రకని సహా తెరపైన ఎటు చూసినా పర్ఫార్మర్లే. అందరి నుంచి అద్భుతమైన నటన, ప్రతి సన్నివేశంలోనూ కళాత్మకత ఉట్టిపడేలాగా చిత్రీకరణ, అద్భుతమైన ఫ్రేమ్స్, ప్రతి సంభాషణలోనూ ఒక లోతైన భావం, కథను చెప్పే తీరులోనూ వైవిధ్యం. ఇలా సినిమాకి సంబంధించి ప్రతి క్రాఫ్ట్ the best ఇవ్వడానికి ప్రయత్నించిన సినిమాగా కాంతాన్ని చెప్పుకోవచ్చు. కానీ ఎవరెంత పనితనం చూపించినా, సినిమాను ఎంత కళాత్మకంగా తీసినా అంతిమంగా 2.5 గంటల పాటు ప్రేక్షకులను కుదురుగా కూర్చోబెట్టగలిగిందా లేదా అన్నదే ప్రధానం. గొప్ప సినిమాగా పేరు సంపాదించడం కంటే ఎంత మేర వినోదాన్నిచ్చిందనే బాక్సాఫీస్ ఫలితానికి గీటురాయి. కాంతా ఈ విషయంలో ఒకంత నిరాశకి గురి చేస్తుంది. ఇప్పుడొస్తున్న సినిమాల మధ్య కాంతా చాలా భిన్నంగా నిలుస్తుంది, ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తుంది. కానీ ఇది జనరంజకమైన సినిమా మాత్రం కాదు. నువ్వు నాకు అవకాశం మాత్రమే ఇచ్చావు, జీవితాన్ని కాదు. ఒక సన్నివేశంలో దుల్కర్ సల్మాన్ పాత్ర సముద్రకని క్యారెక్టర్ని ఉద్దేశించి చెప్పే డైలాగ్.
కాంతా సారాంశమంతా ఈ డైలాగ్తోనే ముడిపడి ఉంది. ఎవరూ లేని అనాథైన ఒక స్టేజ్ ఆర్టిస్ట్లోని ప్రతిభను గుర్తించి ఒక దర్శకుడు సినీ రంగంలోకి తీసుకొస్తాడు. అలా అవకాశం అందుకున్న ఆ నటుడు అనతి కాలంలోనే పెద్ద స్టార్ అవుతాడు. అయితే తను ఛాన్స్ ఇచ్చా కాబట్టి ఆ హీరో తన చెప్పు చేతుల్లోనే ఉండాలి అనుకుంటాడు ఆ దర్శకుడు. కానీ తనకంటూ ఒక స్థాయి తెచ్చుకున్నాక కూడా గురువు కాళ్ళ కిందే ఉండడాన్ని అతను ఇష్టపడ్డాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య తలెత్తిన ఈగో క్లాష్ ఈ కథకు ఆధారం. బద్ధ శత్రువులుగా మారిన గురు శిష్యులు అనివార్య పరిస్థితిలో ఒక సినిమాను పూర్తి చేయాల్సి వస్తే వారి మధ్యలోకి ఒక అమ్మాయి వస్తే ఎలా ఉంటుందనే కాన్సెప్ట్తో దర్శకుడు సెల్వమణి వెరైటీగానే తీశాడు ఈ సినిమాని. డెబ్యూ డైరెక్టర్ అయినప్పటికీ అన్నేళ్లు వెనక్కి వెళ్ళి సినిమా మేకింగ్ నేపథ్యంలో ఇలాంటి ఒక చిత్రం తీయడం చిన్న విషయమైతే కాదు. ఇందుకు అన్ని వైపుల నుంచి అతడికి సహకారం అందింది. అద్భుతమైన నటులు దొరికారు. మరోవైపు సాంకేతికంగా, నిర్మాణపరంగా కావాల్సిందల్లా సమకూరింది. ఈ వనరులను బాగానే యూజ్ చేసుకున్నాడు. కానీ ఆద్యంతం ఆసక్తి రేకెత్తించే కథనం లేకపోవడం వల్ల కాంతా పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేయలేకపోయింది. కాంతా ఆరంభం బాగానే అనిపిస్తుంది. సెట్లో ప్రతిరోజు నువ్వా నేనా అని తలపడుతూ గురు శిష్యులు సినిమాను ముందుకు తీసుకెళ్లే నేపథ్యంలో వచ్చే సన్నివేశాల్లో కొన్ని ఆసక్తికరంగానే ఉన్నాయి. ఓవైపు సినిమా మేకింగ్ మీద సన్నివేశాలు నడుస్తుంటే ఇంకోవైపు గురు శిష్యుల మధ్య ఫైట్ గురించి ఫ్లాష్ బ్యాక్లో కట్స్లో కథనం ఆసక్తికరంగానే నడుస్తుంది. కానీ ఒక దశ దాటాక సన్నివేశాలు రిపీటెడ్గా అనిపించడం, నెమ్మదిగా సాగడంతో ప్రథమార్థమే సుదీర్ఘంగా సాగిన ఫీలింగ్ కలుగుతుంది. అయితే ఇంటర్వెల్ ట్విస్ట్ ద్వితీయార్థం ఆసక్తిని పెంచుతుంది. కానీ మర్డర్ మిస్టరీ ఇన్వెస్టిగేషన్ చుట్టూ నడిచే సెకండ్ హాఫ్ మాత్రం కాంతాను భారంగా మారుస్తుంది. పోలీస్ పాత్రలో రానా దగ్గుబాటి ఎంట్రీతో ప్రేక్షకుల్లో ఒక్కసారిగా హుషారొస్తుంది. కానీ మర్డర్ మిస్టరీని ఛేదించేందుకు అతను చేసే విచారణ మాత్రం ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెడుతుంది. విపరీతమైన హడావుడితో సాగే ఆ పాత్ర అప్పటిదాకా కళాత్మకంగా సాగుతున్న నేరేషన్ స్టైల్నే మార్చేస్తుంది. వింటేజ్ మూవీ చూస్తున్న ఫీలింగ్ పోయి ఈ రోజుల్లో ఒక రెగ్యులర్ మర్డర్ మిస్టరీని చూస్తున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఎంతకీ తెగని ఇన్వెస్టిగేషన్ సినిమా గ్రాఫ్ను కిందకి తీసుకెళ్లిపోయింది. అయితే పతాక సన్నివేశాలను మాత్రం బాగా తీర్చిదిద్దారు. అక్కడ వచ్చే మలుపులు, అందులో ఎమోషన్, దుల్కర్ సల్మాన్ పర్ఫార్మెన్స్ క్లైమాక్స్ని నిలబెట్టాయి. ఓవరాల్గా ఒక యావరేజ్ ఫీలింగ్తో సినిమా ముగుస్తుంది. తొలితరం సినిమా మేకింగ్ మీద ఆసక్తి ఉండి ఒక డిఫరెంట్ మూవీ చూడాలనుకుంటే కాంతా పైన ఓ లుక్ వేయచ్చు. ఆర్టిస్టిక్ టచ్ ఉన్నప్పటికీ ఈ సినిమా పైన ఎక్కువ అంచనాలు పెట్టుకోకపోవడం మంచిది. దుల్కర్ సల్మాన్ గురించి చెప్పేదే ఉంది, మరోసారి అద్భుతమైన నటనతో కట్టిపడేశాడు. తన కెరీర్లోనే బెస్ట్ పర్ఫార్మెన్స్కు మహదేవన్ పాత్ర ఇప్పటిది కాదు, ఎప్పటికీ పోటీగా నిలుస్తుంది. ఈ సినిమాకు గాను అతను అవార్డులు కూడా అందుకోవచ్చు.
అంత గొప్పగా ఆ పాత్రను పండించారు. సినిమాలో భాగంగా అప్పటి కాలానికి తగ్గట్టు అద్భుతంగా నటించాడు. ఆఫ్ the స్క్రీన్లో కొన్ని సన్నివేశాలు కూడా అదరగొట్టాడు. సముద్రకని అతడికి ధీటుగా నటించాడు. అయ్య పాత్రలో జీవించేశాడు. భాగ్యశ్రీ బోర్సేకు మిస్టర్ బచ్చన్, కింగ్డమ్ సినిమాల్లో చూసి ఏమో అనుకుంటాం గానీ కుమారి పాత్రలో ఆమె కూడా చాలా బాగా నటించింది. తనలోని నటన్ని తొలిసారిగా ఈ సినిమాలో చూడొచ్చు. రానా బాగానే నటించాడు. కానీ కొన్ని చోట్ల మాత్రం రానా ఓవర్ the board వెళ్ళినట్టు అనిపిస్తుంది. రవీంద్ర విజయ్, నిళగల్ రవి, గాయత్రి వీళ్ళంతా తమ పాత్రలకు తగ్గట్టుగా నటించారు. కాంతాలో సాంకేతికంగా అన్ని విధాలుగా అద్భుతమైన పనితీరును కనబరిచాయి. ముఖ్యంగా 50వ దశకం నాటి సినీ వాతావరణాన్ని తెర మీదకి తీసుకురావడంతో ఆర్ట్ డిపార్ట్మెంట్ కృషి అమోఘం. ఎక్కడా చిన్న డీవియేషన్ కూడా రానివ్వని విధంగా అవుట్పుట్ తీసుకొచ్చింది. మహానటి ఫేమ్ డానీ సాంచెజ్ మరోసారి తన ఛాయాగ్రహణ ప్రతిభతో అబ్బురపరిచాడు. విజువల్స్ గొప్పగా ఉన్నాయి. జానుచందర్ పాటలు okay. Jakes Bejoy background score సన్నివేశాలను ఎలివేట్ చేసేలాగా గొప్పగా సాగింది. నిర్మాణ విలువల విషయంలో మేకర్స్ ఏమాత్రం రాజీ పడలేదు. సినిమాకు ఏం అవసరమో అదంతా ఇచ్చారు. దర్శకుడు సెల్వమణి సెల్వరాజ్ తన అరంగేట్ర చిత్రంతో సేఫ్ గేమ్ ఆడకుండా రిస్క్ చేశాడు. భిన్నమైన సినిమా తీశాడు. దాదాపు 8 దశాబ్దాలు వెనక్కి వెళ్ళి అప్పటి సినిమా మేకింగ్ నేపథ్యంలో ఒక చిత్రాన్ని రూపొందించడం అంటే ఆషామాషీ విషయం కాదు. ఈ క్రమంలో క్రాఫ్ట్ మీద గొప్ప పట్టు కూడా చూపించారు. కాన్సెప్ట్ విషయంలో నటీనటుల గురించి గొప్ప పర్ఫార్మెన్స్ రాబట్టుకోవడంలో తన పనితనం అభినందనీయమే. కానీ సెల్వమణి నేరేషన్ మాత్రం అంత ఇంట్రెస్టింగ్గా సాగలేదు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ మినహా బోరింగ్ స్క్రీన్ ప్లేతో ప్రేక్షకులను విసిగించాడు. ఒక ఫిలిం మేకర్గా పనితనం చూపించినప్పటికీ అతను జనరంజకమైన సినిమా మాత్రం తీయలేకపోయాడు.